కుట్టి సింహాద్రితో ఈ పెళ్లిని వాయిదా వేయండి నాయనా, నేను జ్యోతమ్మ కేసు తేలేంత వరకు పెళ్లి చేసుకోను అని అంటూ ఉంటుంది. అది కాదు బిడ్డ, పెళ్లి వాయిదా వేయడం అంటే ఊరికేనా అని అంటూ ఉంటాడు. నాకు తెలియదు అవన్నీ, జ్యోతమ్మ గొడవ తేలేంత వరకు నేను ఈ పెళ్లి చేసుకోనని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది. బిడ్డ బిడ్డ అని సింహాద్రి అంటూ ఉంటాడు. నువ్వైనా చెప్పవే పద్దాలు అని అంటూ ఉంటాడు సింహాద్రి. బిడ్డ మాటే నా మాట, ఈ పెళ్ళి ఆపితేనే బాగుంటుంది అయ్యా అని అంటూ ఉంటుంది. అదేంటే మీరిద్దరు అలా మాట్లాడుతున్నారు, పెళ్ళి ఆపితే వాయిదా వేస్తే ఊరికే అనుకుంటున్నారా పెళ్లి చేయడం అంటే? ఇప్పుడు పెళ్ళి ఆపితే వాళ్ళేమంటారు? అయినా లాయరమ్మ ఏమన్నా చెప్పోతూ ఉంటే బిడ్డ పెళ్ళి ఆపొద్దు, ఘనంగా జరిపించాలని చెప్పి మాట తీసుకుంది కదా, ఇప్పుడు లాయరమ్మ మాట ఏమవుతుంది? పెళ్ళి ఆపితే వాళ్ళు అరిష్టమని అనుకుంటారు కదా, ఇంతకన్నా అరిష్టం ఏముంటుందయ్యా? నా తోబుట్టు వెళ్ళి జైల్లో కూర్చుంటుంది, అయితే నేనేం చేయమంటావు? బిడ్డ పెళ్ళి జరగాలి కదా అని అంటూ ఉంటాడు సింహాద్రి. బిడ్డ పెళ్లి జరగాలి, కానీ అందరి సమక్షంలో ఆనందంగా జరిగితేనే బాగుంటుంది కదయ్యా, ఈ కండిషను పెట్టింది జీవన ఒప్పుకోవచ్చు కదా అని అంటూ ఉంటుంది పద్మమ్మ. ఆ బిడ్డ ఒప్పుకుంటే ఈ సమస్యలు ఉండేవి కాదు కదా, ఎల్లమ్మ తల్లి లాయరమ్మని కాపాడాలి అని సింహాద్రి అంటూ ఉంటాడు. ఇక హైమావతి బాధపడుతూ కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడే జీవన హైమావతిని చూసి గ్రాని బాధపడుతుంది, ఇప్పుడు నేను బాధపడినట్టు నటించకపోతే నా మీద అనుమానం వచ్చేలాగా ఉంది అని చెప్పి ఇక హైమావతి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక ఏడుస్తూ ఉంటుంది. ఏం బాధపడకు జీవన, అమ్మకి ఏం కాదు అని అంటూ ఉంటుంది హైమావతి. అప్పుడు యామిని ఇందుమతితో జ్యోతికి ఎన్నేళ్ళు శిక్ష పడుతుందంటారు చిన్నత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. అప్పుడు ఇలా జరిగింది ఇంతని బాధపడుతుంటే నన్ను అడుగుతున్నావేం చిన్న కోడలా అని అంటూ ఉంటుంది. అది కాదు, ఏడుస్తే బాధపడుతుంటే కానీ మీరు నమ్మరా నేను బాధపడుతున్నానని అని అంటూ ఉంటుంది. నేను పోతే కానీ పెత్తనం అంటే నీదే అయ్యే రకం అని అంటూ ఉంటుంది. చిన్నత్తయ్య గారు అని గట్టిగా అరుస్తుంటుంది. అలా అరవకు, అక్క అక్కడే ఉంది, విన్నదంటే మనకు వాయింపే అని అంటూ ఉంటుంది ఇందుమతి. ఆ అత్తయ్య గారు మనవరాలిని ఓదార్చే పనిలో ఉన్నారులే అని అంటూ ఉంటుంది. అయినా ఎందుకు ఓదార్చడం, జీవన ఈ యాక్సిడెంట్ చేసిందని తెలిస్తే అదేంటి నీకు అన్నీ తెలిసినట్టు మాట్లాడుతున్నావు అని ఇందుమతి అంటూ ఉంటుంది. అది నీకు తెలుసా అని అంటూ ఉంటుంది యామిని. నా నీకెంత తెలుసో నాకు కూడా అంతే తెలుసు పెద్ద కోడల, నిజం చెప్పండి. నాకు నిజం అంతే తెలుసు పెద్ద కోడల, నీ మీద ఒట్టు అని ఇందుమతి అంటూ ఉంటుంది. ఇక సూర్య వస్తూ ఉంటాడు కారులో. అప్పుడే సూర్య వచ్చినట్టున్నాడు, నువ్వు అప్పలు పడేసి అక్కడ సూర్య ఏం జరిగిందో తెలుసుకుందాం పదా అని ఇందుమతి అంటూ ఉంటుంది. ఇక సూర్య రాగానే లోపలికి వెళ్తూ ఉంటే సూర్య అని హైమావతి అడుగుతూ ఉంటుంది. జ్యోతి జైల్లో వేశారు అమ్మ, రేపు కోర్టు ప్రొడ్యూస్ చేస్తారు అని చెప్పి అంటూ ఉంటాడు.
నేను జ్యోతిని కాపాడుతావని అనుకున్నాను సూర్య అని అంటూ ఉంటుంది. నువ్వు నా మీద ఆధారపడినట్టే నేను కొందరి మీద ఆధారపడినానమ్మా, ఎవరి మీద అని అడుగుతూ ఉంటుంది. అది దేవుడి మీద అని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక జడ్జి గౌరీ ప్రసాద్ సూర్య రావడం చూసి ఇక రూమ్ లో వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. సూర్య అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. రండి నాన్నగారు, అయినా ఇలా అయిందేంటి సూర్య, మంచిగా కాంప్రమైజ్ అనుకున్న కేసుని మళ్ళీ ఆ సునంద గారు కండిషన్ పెట్టడం, కోర్టు నోటీస్ రావడం, జ్యోతి కోర్టులో ప్రొడ్యూస్ అవ్వడం, ఇది జరుగుతుంటే నాకు డైజెస్ట్ కావడం లేదు అని అంటూ ఉంటాడు. ప్రాణం పోయే పరిస్థితిలో ఉన్నా కూడా ఈ కండిషన్ వేరేలా ఉండేది. కానీ కుట్టి ఆ అబ్బాయిని కాపాడింది. ఆ అబ్బాయిని కాపాడింది కాబట్టి ఇలాంటి పరిస్థితి రాలేదు. కానీ ఆ అబ్బాయికి అన్యాయం జరిగింది. అన్యాయం జరగడం వల్ల ఆ అబ్బాయికి తప్పు జరిగింది. అయినా తప్పు ఒకరు చేస్తే ఇంకొకరు అనుభవించారు అని అంటూ ఉంటాడు. అవును నాన్నగారు, తప్పు చేసేది ఒకరు అనుభవించేది ఇంకొకరు అని సూర్య అంటుంటాడు. అదేంటి నువ్వేం మాట్లాడుతున్నావు? కుట్టి కూడా అదే అన్నది. జ్యోతమ్మ చేయని తప్పుకి నువ్వు శిక్ష అనుభవిస్తున్నావు అని అన్నది. నిజం చెప్పు సూర్య, తప్పు చేసింది ఎవరు అని అడుగుతూ ఉంటాడు. అది నాన్నగారు ఎవరు చేస్తారు, జ్యోతియే. లేదు, నా దగ్గర నిజం మీరు దాచిపెడుతున్నారు, నిజం చెప్పు, అసలు నా మీద గౌరవం ఉంటే నిజం చెప్పు అని అంటూ ఉంటాడు. అప్పుడు యాక్సిడెంట్ చేసింది జ్యోతి కాదు జీవన అనగానే గౌరీప్రసాద్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. జీవనని కాపాడడానికి జ్యోతి ఆ నేరాన్ని తన నెత్తి మీద వేసుకుంది. జీవనని కాపాడడానికి జ్యోతి నేనే నేరం చేశానని పోలీసులకి చెప్పింది అని అంటూ ఉంటుంది. తప్పు చేసింది వాళ్ళు కాదురా, నువ్వు. ఆ రోజే ఈ నిజం నాకు చెప్పి ఉంటే బాగుండేది. ఎందుకంటే నిజం తెలిసి ఉంటే ఇక్కడ వరకు వచ్చేది కాదు. సరే, జీవన ఈ నేరం చేసిందంటే తల్లి కదా అని చెప్పి జీవనని కాపాడడానికి ఒప్పుకుంది. కానీ జీవన ఏం చేసింది? తనకి మంచి అవకాశం వచ్చింది, తల్లిని కాపాడుకోవడానికి అవకాశం వస్తే తనేం చేసింది? ఈ పెళ్లికి ఒప్పుకోలేదు. అమ్మని కాపాడే పరిస్థితిలో ఉన్న జీవన ఈ పెళ్లికి ఒప్పుకోలేదు. అసలు జీవనని నేను ఇప్పుడే మాట్లాడతాను, నువ్వే నేరం చేశావు కాబట్టి ఈ పెళ్లికి ఒప్పుకోమని చెప్పి అంటాను అనగానే సూర్య ఆపుతూ ఉంటాడు. లేదు నాన్నగారు, మీరు నేను వెళ్ళి మాట్లాడాం కదా, అయినా జీవన ఒప్పుకోలేదు. అది కాదురా. ఏంటి నాన్నగారు ఇప్పుడు జీవనని బలవంతంగా ఒప్పించమంటారా? మనం వెళ్ళి మాట్లాడడం, తనకు కూడా జ్ఞానం ఉంది కదా అమ్మని కాపాడుకోవాలని. పైగా జ్యోతికి కూడా ఈ విషయంపై చర్చించడం ఇష్టం లేదు.
జీవనిని బలవంతంగా పెళ్లికి ఒప్పించడం ఇష్టం లేదు. అలా ఒప్పించడం అయితే తను ఎందుకు ఈ నేరం తన మీద వేసుకుంటుంది? అది కాదురా, ఇప్పుడు జ్యోతికి అన్యాయం జరుగుతుంది కదా. తను అన్నిటికీ సిద్ధంగానే ఉండి ఈ నిర్ణయం తీసుకుంది నాన్నగారు. జ్యోతి అన్నీ ఆలోచించే ఈ నిర్ణయం తీసుకుంది. జీవన భవిష్యత్తు బాగుండాలని, తను జైలుకు వెళ్తే తన భవిష్యత్తు నాశనం అవుతుందని చెప్పి తను జైలుకు వెళ్ళడానికి సిద్ధమైంది. బలవంతంగా పెళ్లి చేస్తే తను ఎలా ఉంటుంది? అయినా కన్న కూతురు ఇక్కడ, భార్య అక్కడ, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు. అయినా జ్యోతి కరెక్ట్గానే ఆలోచించింది. కానీ జీవని జ్యోతిగా ప్లేస్లో ఉండి ఆలోచించలేకపోయింది. కానీ నాన్నగా నీ మాటకు నేను విలువిస్తున్నానని చెప్పి ఇక గౌరీప్రసాద్ వెళ్తూ ఉంటాడు. ఇక అందరినీ చూపిస్తూ ఉంటారు జ్యోతి జైల్లో ఉండడం. ఇక అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే జీవన ఎక్కడికో వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే కుట్టి జీవనతో నువ్వు జైలుకు వెళ్తున్నావా అమ్మని చూడడానికి అని అంటూ ఉంటుంది. కాదు కుట్టి, నేను జైలుకి వెళ్ళడానికి ఫ్రెండ్స్తో వెళ్తున్నాను, ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాను అని అంటుంది. ఏంటి జీవన, అమ్మ జైల్లో ఉంటే ఈరోజు అమ్మని రోడ్లో ప్రొడ్యూస్ చేస్తున్నారు కదా, నువ్వు వెళ్ళవా అని అంటుంటుంది. నేను వెళ్తే మాత్రం ఆగుతుందా అని. ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు? నువ్వు చేసిన పనికి నేను లాగిపెట్టి కొట్టాలి. ఏంది నా మీద అరుస్తున్నావు? నీ పని చెప్తా నాకు గ్రానికి అని జీవన అంటూ ఉంటుంది. చెప్తే చెప్పు, చేసింది తెలిస్తే నేను కొట్టడం కాదు, పెద్దమ్మగారే నిన్ను లాగిపెట్టి కొడతారు అని నిజం తెలిస్తే అలానే చేస్తారు అని కుట్టి అంటుంటే ఏం నిజం అని హైమావతి అంటూ ఉంటుంది. నా దగ్గరకు వచ్చి చెప్పు కుట్టి, అదేం నిజం అని అంటూ ఉంటుంది. జ్యోతమ్మ జైలుకు వెళ్ళడానికి జీవనే కారణం అని అంటూ ఉండగానే షాక్ అవుతూ ఉంటుంది హైమావతి. జ్యోతి జైలుకు వెళ్ళడానికి జీవన కారణం ఏంటి కుట్టి? అవును పెద్దమ్మగారు, జ్యోతమ్మ యాక్సిడెంట్ చేయలేదు, జీవనే యాక్సిడెంట్ చేసింది అనగానే మళ్ళీ షాక్ అవుతూ ఉంటుంది. జీవన యాక్సిడెంట్ చేయడం ఏంటి? అవును హైమా, చేసింది జ్యోతి కాదు జీవనే అని ఇక గౌరీప్రసాద్ వచ్చి చెప్తూ ఉంటాడు. ఆ రోజు జరిగింది ఏంటంటే జీవనని ఈ నేరం చేసింది, కానీ జ్యోతి తన మీద ఈ నేరం వేసుకుంది. ఈ విషయం ఎవరికి చెప్పలేదు. వాళ్ళు కండిషన్ కూడా పెట్టారు. అదేంటంటే సునంద గారి అబ్బాయికి మన జీవనని పెళ్లి చేయమని అడిగారు. కానీ జీవన మేము అందరం వెళ్ళి ఒప్పిస్తే కానీ తను ఈ పెళ్లికి ఒప్పుకోలేదు. అమ్మ నేను కాపాడాల్సిన అమ్మాయి కానీ ఇలా చేసింది. అమ్మ తన కోసం ఎంత చేస్తే తను ఈ పెళ్లి కూడా ఒప్పుకోలేదు. అసలు నువ్వే అంటావు కదా వరప్రసాదం జీవన అని, మీ వరప్రసాదం ఏం చేసిందో చూసావా? అమ్మని కాపాడే అవకాశం ఉన్నా కూడా తను సైలెంట్గా ఉంది. ఇలాంటి మనవరాలా అని అంటూ ఉంటుంది గౌరీప్రసాద్. ఇక కోపంగా చూస్తూ ఉంటుంది హైమావతి.
గ్రాని అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కోపంగా గౌరీప్రసాద్ వెళ్తూ ఉంటాడు. హైమావతి కోపంగా వెళ్తూ ఉంటుంది. ఇప్పటికైనా నువ్వు మారు అని చెప్పి అంటూ ఉంటుంది కుట్టి. ఇదేంటి విషయం అందరికీ తెలిసింది, విషయం అందరికీ తెలిసింది కాబట్టి ఇప్పుడు జీవనని ఎవరు పట్టించుకోరు, ఎవరు ప్రేమగా చూడరు. ఎలాగైనా జీవని పెళ్లికి ఒప్పించాలని చెప్పి ఇందుమతి అంటూ అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోతిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. ఇక లాయర్ ఆ రోజు గుడికి వెళ్తూ జీవన వాళ్ళ అమ్మ ఇద్దరు వెళ్తూ ఉంటే జ్యోతి గారు యాక్సిడెంట్ చేశారు. యాక్సిడెంట్ చేసేయడమే కాకుండా అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఒక లాయర్ పదిలో ఉన్న ఈవిడ ముద్దాయి ఇలా చేసింది, ఈవిడకి కఠిన కారాగార శిక్ష వేయాలి అని చెప్పి అంటూ ఉంటాడు లాయర్. ఇక మీరేమైనా చెప్పాల్సి ఉందా అని చెప్పి జడ్జ్ అడుగుతూ ఉంటాడు. లేదు జడ్జి గారు, నేనేం చెప్పను అని అంటూ ఉంటుంది జ్యోతి. ఇక సునంద నవ్వుతూ ఉంటుంది చూసి. సుపూర్వపరాలు పరిశీలించి ఈ కేసుని రేపు వాయిదా వేస్తున్నాను అని జడ్జ్ అంటూ ఉంటాడు. ఇక ప్రోమోలో అందరూ కోర్టుకి మళ్ళీ వస్తూ ఉంటారు. సునంద చూస్తూ ఉంటుంది. ఇక సునంద సూర్యతో, నువ్వు నీ భార్యని కాపాడడానికి ఏమో క్రిమినల్ ప్లాన్ చేస్తున్నావా? నేను అలా జరగనివ్వను, తనకి శిక్ష పడాల్సిందే అని అంటూ ఉంటుంది. మరి జ్యోతిని జైలుకి వెళ్లకుండా కుట్టి ఎలా కాపాడుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూడందాం.